హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్య సాక్ష్యాలను తీసుకుని వచ్చి ఇన్స్పెక్టర్కి ఇవ్వడంతో ఇన్స్పెక్టర్ ఆ ఫైల్ మొత్తం క్షుణ్ణంగా చదివి తప్పు చేసింది రాజ్ సార్ కాదు, ఈ రాహులే. విదేశాల నుండి దొంగ బంగారం రహస్యంగా తెప్పించి ఫ్రాడ్ కంపెనీ పెట్టి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి చెడ్డ పేరు తేవాలని ఇదిగో సాక్ష్యాలతో సహా ఈ ఫైల్లో ఉంది. రాజ్ సార్ ఏ తప్పు చేయలేదు, తప్పు చేసింది రాహులే, తన్ని మేము అరెస్టు చేస్తున్నాం అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ రాహుల్ని అరెస్టు చేయబోతూ ఉండగా ఇక రుద్రాని నా కొడుకు ఏ తప్పు చేయలేదని చెప్పి మళ్ళీ ఎమోషనల్ డ్రామా ఆడాలని చూస్తుంది. ఇక అపర్ణాదేవికి కోపం వచ్చి రాహుల్ చెంప పగలగొడుతుంది. అసలు ఏం తల్లివి నువ్వు, కొడుక్కి ఇలాగేనా పెంచడం? సింహాసనంపై కూర్చోపెడితే నీ కొడుకు నువ్వు బుద్ధి చూపించుకున్నారు. నువ్వు కనుక ఇంటి ఆడపడుచువి అనుకోకపోతే నరికి పోగులు పెట్టేదాన్ని. ఇన్స్పెక్టర్ వీణ్ణి అరెస్ట్ చేయండి అని చెప్పి అపర్ణాదేవి గట్టిగానే చెప్తుంది. ఇక ఇన్స్పెక్టర్ రాహుల్ని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కావ్యని మెచ్చుకుంటారు. అసలు నీకు ఇలాంటిది ఎలా తెలిసింది అని చెప్పి రాజ్ అడగగానే శృతిని ఒక కన్నేసి ఉంచమన్నాను, శృతి ద్వారే ఇదంతా బయటపడింది అని చెప్పి నిజం చెప్తుంది కావ్య. రాజుకి మాత్రం రాహుల్ని అరెస్ట్ చేయడం అస్సలు ఇష్టముండదు. ఇక రుద్రాని రాహుల్ బాధపడడం, అలాగే ఆ సిచ్యుయేషన్ అంతా తాతయ్య గారికి ఇక ఒక ఇరిటేషన్గా ఒక బాధగా ఉంటుంది. ఈ ఇల్లు ఎప్పుడూ ఇలాగే ఉండాలని నేను కోరుకోవటం లేదు, నువ్వు అన్ని నిజాలు తెలిసి కూడా నాకు చెప్పలేదు అని చెప్పి ఇంకొకసారి అడ్డంగా వాదిస్తూ ఉంటారు కావ్యతో రాజ్. కావ్య కూడా ఊరుకోదు కదా, ఖచ్చితంగా సమాధానం చెప్పి కిందికి వచ్చేస్తుంది. ఇక రుద్రానికి ఏం చేయాలో అర్థం కాక ఇందిరాదేవి సీతారామయ్య గారి దగ్గరికి వస్తుంది. అమ్మా నాన్న, నా కొడుకు తప్పు చేయకపోయినా ఏదో ఏదో జరిగింది, అరెస్టు అయ్యాడు, వాడు జైలుకు వెళ్ళాడు, మీరే మీరే ఖచ్చితంగా వాణ్ణి బయటికి తీసుకురావాలి. అమ్మా, వాడు లేకపోతే నేను ఉండలేను, ఇంకొకసారి ఆ తప్పు జరగనివ్వకుండా చూసుకుంటాను, అసలు వాడు ఏ తప్పు చేయలేదేమో అని చెప్పి ప్రాధేయపడుతూ ఉంటుంది రుద్రాని. చూడు రుద్రాని, నీ కొడుకు చాలా తప్పులు చేశాడు, ఒకటి కాదు రెండు కాదు, ఈ ఇంట్లో అందర్నీ మేము సమానంగా చూశాము, కానీ నీ కొడుకు మాత్రం అలా ఎందుకు తయారయ్యాడు అన్నది ఇప్పుడు మాకు అర్థమైంది. కన్న తల్లిగా తప్పు చేస్తే తప్పు చేశావు అని చెప్పి చెంపలు వాయించకుండా ఆ తప్పుని ఎంకరేజ్ చేస్తావు నువ్వు, అందుకే వాడు అలా తయారయ్యాడు. ఒక భార్యగా స్వప్నకి తను అంటే ఏంటి అన్నది తెలిసిపోయింది, కానీ స్వప్నని ఏడిపిస్తున్నారు. అలాగే ఏదైనా మంచి పని చేస్తాడు అంటే ఇలా ఇంటి పరువునే కాదు, అక్కడ ఫ్యాక్టరీ పరువుని కూడా తీయాలనుకుంటున్నాడు. చూడు రుద్రాని, నీ కొడుకు కొన్ని రోజులు జైల్లో ఉంటే నువ్వు వాడు ఇద్దరూ మారుతారు అని చెప్పి ఇందిరాదేవి గట్టిగానే గడ్డి పెడుతుంది. ఇక రుద్రానికి ఏం చెయ్యాలో తెలీదు. ఇక అక్కడి నుండి బాధపడుతూ రాజ్ దగ్గరికి వస్తుంది. రాజ్, ఈ ఇంటి కోసం, ఈ ఇంట్లో ఉన్న అందరి కోసం నువ్వు మాత్రమే కరెక్ట్గా ఆలోచిస్తావు. రాహుల్ తప్పు చేశాడో ఒప్పు చేశాడో తెలీదు, కానీ వాడు జైల్లో ఉన్నాడు. నువ్వే వాణ్ణి బయటికి తీసుకురావాలి. రాజ్, వాణ్ణి బెయిల్పై బయటికి తీసుకువద్దాము, రా రాజ్ అని చెప్పి ఇక రుద్రాని అడుగుతూ ఉంటుంది. రాజ్, ఏంటి రావటం లేదు? కొంగు చాచి అడుగుతున్నాను, నన్ను క్షమించు. ఎందుకంటే నువ్వు అలాంటి పనులు చెయ్యవని తెలిసి కూడా నా కొడుకును అలాంటి పనులు చేస్తాడో తెలీదు, అందుకే అలా మాట్లాడాను. రాజ్, ఈ అత్తని క్షమించు, రా రాజ్ అని చెప్పి ప్రాధేయపడుతూ ఉంటుంది రుద్రాని. ఇంతలో కావ్య అలాగే అపర్ణాదేవి వస్తారు. ఇక రాజ్ రుద్రాని వైపు చూస్తూ ఉండగానే, ఆగు రాజ్, ఈవిడి గారి మాటలు విని ఈవిడి గారి యాక్టింగ్ చూసి నువ్వు మాత్రం వెళ్ళావు అంటే బాగోదు అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ, ఎంతైనా రాహుల్ అత్త కొడుకు కదా, వెళ్ళి బెయిల్పై తీసుకువస్తాను అని అంటారు. ఏంటి అత్త కొడుకా? నిజమే, అత్త అంటే అమ్మ కంటే ప్రేమగా చూస్తూ అలాగే నాకు చెప్పలేని విషయాలు అత్తలతో చాలామంది పంచుకుంటారు. కానీ ఈ అత్త ఈ ఇంటి నాశనాన్ని కోరుకుంటుంది. ఏ మచ్చ లేని నీకు మచ్చ తేవాలని కొడుకుతో సహా ఇలా ప్లాన్లు వేస్తుంది. చూడు రుద్రాని, ఒకటి మాత్రం నిజం, తెలియక నీ కొడుకు తప్పు చేశాడు, అరెస్టు అయ్యాడు అంటే నిజంగా ఏమీ అనుకునేదాన్ని కాదు. కానీ ఇంత పెద్ద ఫ్రాడ్ చేసి రాజుని ముంచాలని చూశారు కదా, ఎప్పటికీ నేను మిమ్మల్ని క్షమించలేను. రాజ్, నువ్వు కనుక వెళ్తే నా మీద ఒట్టే అని అపర్ణాదేవి గట్టిగా మాట్లాడుతుంది. వదినా అంతేనా అని అంటుంది. చూడు రుద్రాని, కొడుకుని సరిగా పెంచకపోతే ఇలాగే ఏడవాలి అని చెప్పి అంటుంది అపర్ణాదేవి. ఇది ఇలా ఉండగా రాహుల్ మేనేజర్కి ఫోన్ చేస్తారు. సార్ చెప్పండి అనగానే, చూడు బంగారం తరలించారు, కానీ కరెక్ట్గా తరలించాలని తెలీదా నీకు అని అంటారు. అదేంటి, అదంతా నేనే చూసుకుంటానని మీరే చెప్పారు కదా, ఫైల్ కూడా మీ దగ్గరే ఉంది కదా, మరి అలాంటప్పుడు నేనేం చేయగలను, మీరు ఇప్పుడు ఎక్కడున్నారు అనగానే నేను ఇరుక్కున్నాను అని అంటారు రాహుల్. ఓ సార్, ఇప్పుడు మీరు జైల్లో ఉన్నారా? అయినా ఫైలు అలాగే ఆ బంగారం అదంతా చాలా రహస్యంగా నేను తరలించాలి, కానీ అది ఎలా తెలిసింది అనగానే నేనే అదంతా తెలిసేలా చేశాను. ఆ శృతిని నమ్మాను, ఆ శృతి ఆ ఫైలు కావ్యకిచ్చి నన్ను ఇరికించింది. ఇప్పుడు నన్ను బెయిల్పై తీసుకురా, ఎలాగూ బంగారం అనేది చేరిపోయింది కాబట్టి కోట్ల రూపాయలు లాభాలు వస్తాయి అనగానే సరే సార్ ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక కంపెనీ మేనేజర్ వచ్చి రాహుల్కి బెయిల్ ఇచ్చి బయటికి తీసుకుని వస్తారు. ఈవినింగ్ అవుతుంది. కావ్య అపర్ణ రూమ్కి వచ్చి ఇక ట్యాబ్లెట్లు ఇచ్చి కరెక్ట్ టైంకి అన్నీ చూస్తూ ఉంటుంది. కావ్య, నువ్వు నన్ను చూసుకోలేదని ఆ రుద్రాని ఏదో అంటే నువ్వు నిజంగా నన్ను జాగ్రత్తగా చూసుకుంటున్నావు. ఎందుకు? నువ్వు ఏ తప్పు చేయవని నాకు తెలుసు. నేనే టాబ్లెట్లు మానేయడం వల్ల మొన్న ఏదో ఇబ్బందిగా ఉంది. చూడు, ఈ ఇంటి కోసం ఇంకా ఎన్ని సేవలు చేస్తావు? రాజ్ వాడు ఎప్పుడు ఎలా ఉంటాడో తెలీదు, కానీ వాడికి నీపై ప్రేమ ఉంది అనగానే, చూడండి అత్తయ్యా, ఈ ఇంట్లో అందరూ సంతోషంగా ఉండాలని మీరు కోరుకుంటున్నారు, కానీ ఈ ఇంట్లో ప్రతి సమస్యని తీసుకొస్తున్నారు రుద్రాణి గారు. కానీ ఇంటి పరిస్థితిని చక్కదిద్దాలి అంటే ఖచ్చితంగా నేను ఆ సమస్యలన్నీ తెలుసుకున్నాను. అలాగే ఆయనకి ఇంట్లో సమస్యలు తెలిసినా ఇంట్లో ఎవరూ బాధపడకూడదు, అందరూ బాగుండాలని కోరుకుంటున్నారు అని అంటుంది కావ్య. వాడు అంతే, వాడు ఇంట్లో ఎవరిని వదులుకోవాలనుకోడు, వాళ్ళు తప్పు చేసినా క్షమిస్తూ ఉంటాడు. కానీ నిన్ను కూడా అలా తయారవ్వమని వాడు చెప్తున్నాడా అంటే రాహుల్ ఎంత తప్పు చేసినా వాడి గురించి బయటికి చెప్పకుండా కంపెనీని బయటికి లాగినా పర్వాలేదనుకుంటున్నాడా? చెప్తాను అని అంటుంది అపర్ణాదేవి. అత్తయ్య, అందరూ ఆయనలా ఉంటే ఈ కష్టాలే ఉండవు. కానీ మా గురించి, ఈ ఇంటి గురించి ఎక్కువగా మీరు ఆలోచించద్దు. మీరు ఆరోగ్యంగా ఉండాలి, మీరు సంతోషంగా ఉండాలి. ప్రతి సమస్య నేను ఎలాగో ఒకలాగా సాల్వ్ చేస్తానని నాపై నమ్మకం ఉంచండి, అంతేగాని మీరు బాధపడద్దు అని అంటుంది. నాకు తెలుసు కావ్య, నువ్వు ఇంట్లో ఉన్న సమస్య ఖచ్చితంగా తీరుస్తావని, కానీ నీ సమస్య మాత్రం నిన్ను తీర్చలేనా అని అంటుంది. ఆయన నా మీద చాలా ప్రేమ ఉంది, కానీ ఇంట్లో వాళ్ళ మీద కూడా ఇంకా ప్రేమ ఉంది, అదే సమస్య అని అంటుంది కావ్య. దుగ్గిరాల వాళ్ళంతా హాల్లో ఉంటారు. ఇంతలో రాహుల్ రాయల్టీగా వస్తూ ఉంటారు. రాహుల్ రాహుల్ అని చెప్పి పరుగు పరుగున వెళ్ళి ఇక రుద్రాని తనని కౌగిలించుకుంటుంది. స్వప్న అందరికీ ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇదేంటి రుద్రాని, నీ కొడుకుని మార్నింగ్ తీసుకువెళ్ళి ఈవినింగ్ వదిలేశారు, చిన్న తప్పేమీ చేయలేదు కదా, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని ముంచాలనుకున్నాడు కదా, ఇంతలో బెయిల్ ఎలా వచ్చింది అని అంటుంది ధాన్యలక్ష్మి. చిన్నదినా, నా కొడుకు తప్పు చేశాడని ఎలా అంటున్నావు అనగానే, హో తప్పు చేయలేదు, పాపం చేశాడు అని అంటాను. రాహుల్ ఎలా బయటికి వచ్చావు అని అంటుంది ధాన్యలక్ష్మి. చిన్నత్త, నేనే తప్పు చేయలేదు, అందుకే నాకు బెయిల్ వచ్చింది అని అంటారు రాహుల్. మరి ఆ తప్పు చేసింది ఎవరు అని అంటారు అపర్ణాదేవి. అత్త, తప్పు చేసింది ఎవరు అన్నది ఖచ్చితంగా కోర్టులో తెలుస్తుంది అని అంటారు రాహుల్. చూసారా, నా కొడుకు ఏ తప్పు చేయలేదని కోర్టులో రుజువవుతుంది. అప్పటిదాకా వదినా మీరు నా కొడుకుని తప్పు చేశాడని అనద్దు అని అంటుంది రుద్రాని. చాలా అప్పు, ఈ ఇంట్లో ఎవరైనా ఏదైనా చిన్న విషయం చేస్తే పెద్ద ఇష్యూని చేసి అది పెద్ద గాలివాన్లా సృష్టిస్తావు. నీ కొడుకు సాక్ష్యాలతో సహా పట్టుబడినా ఇంకా నా కొడుకు తప్పు చేయలేదని వెనకేసుకుని వస్తున్నావు. కానీ మీ తల్లి కొడుకులు ఎప్పటికీ మారని నాకు అర్థమైంది అని అంటుంది అపర్ణాదేవి. అవునాంటీ, మీరు చెప్పింది కరెక్ట్. ఎందుకంటే పిల్లల్ని తల్లి మంచిదారిలో నడిపిస్తుంది, కానీ ఈ తల్లి మాత్రం ఎన్ని తప్పులు చేసినా నా కొడుకు తప్పు చేయలేదని అడ్డంగా వాదిస్తుంది. కానీ ఒకటి మాత్రం నిజం, ఇలాంటి వాళ్ళని మీరు ఇంట్లో ఉంచి ఇక్కడున్న సమస్యలన్నీ మీరు ఇబ్బంది పడుతూ ఉండడం నిజంగా నేను ఆ విషయంలో ఈ దుగ్గిరాల కుటుంబానికి ఎన్ని నమస్కారాలు చేసినా తక్కువే అని అంటుంది స్వప్న. షటప్, నువ్వు నోరు ఎత్తితే మర్యాదగా ఉండదు. నీ భర్తని చూడకుండా అందరి ముందు చులకన చేస్తున్నావు, నువ్వు ఒక భార్యవేనా అని అంటుంది. అవునవును, నువ్వే చెప్పాలి రాహుల్కి నేను భార్యనని. నువ్వు భర్తని వదిలేశావు, నీ కొడుకు భార్యని వదిలేసి జల్సాలు తిరుగులు తిరుగుతున్నాడు. ఇక మీ ఇద్దరి దగ్గర నుండే భార్యాభర్తల బంధం తెలుసుకోవాలి. చూడు, ఒకటి మాత్రం ఇప్పటికీ మించిపోయింది లేదు. మీ ఇద్దరు మనుషుల్లాగా ఆలోచించి మంచి ప్రవర్తనతో ఉంటే మీరు హ్యాపీగా ఉండొచ్చు. లేదు మాకు అత్యాశతో డబ్బు కావాలి అంటే ఖచ్చితంగా ఇంట్లో కొన్ని రోజుల తర్వాత మాత్రం చోటు ఉండదు. మా కావ్య న్యాయంగా వెళ్తుంది, తన భర్తని కూడా ఎదిరించి మీకోసం పోరాడుతుంది. అందుకే అది అన్ని నిజాలు బయట పెట్టకముందే మీరే మారిపోండి అని అంటుంది స్వప్న. ఓ ఆవిడ న్యాయదేవత, న్యాయదేవత అక్క నువ్వన్నమాట. నా కొడుకు తప్పు చేయకపోయినా దొంగ సాక్ష్యాలు తీసుకొచ్చి తన భర్తని అదిగో స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి మరోసారి ఎండీని చేయాలనుకుంటుంది నీ చెల్లి, నీకలాంటి బుద్ధి కూడా లేదు అని అంటుంది రుద్రాణి. రుద్రాణి గారు, ఇంకొక మాట మాట్లాడితే మర్యాదగా ఉండదు. ఇప్పటిదాకా పెద్దవారని చాలా మర్యాద ఇచ్చాను. ఒకటి మాత్రం నిజం, మీ కొడుకు రాహుల్ తప్పు చేశాడు. జులాయిగా తిరుగుతున్న తనని ఆ కంపెనీలో పెట్టినందుకు తను ఏంటి అన్నది నిరూపించుకోకుండా దొంగ బంగారంతో కంపెనీ పరువుని, ఈ ఇంటి ప్రతిష్టని తీయాలనుకున్నాడు. అందుకే పోలీసులు అరెస్టు చేశారు. కానీ ఇప్పుడు బెయిల్ పైన వచ్చినంత మాత్రాన అతను తప్పు చేయడని ఎలా అనుకుంటారు? ఖచ్చితంగా శిక్ష పడుతుంది అని అంటుంది కావ్య. కళావతి అని అరుస్తారు రాజ్. ఏమైంది, నేనేమైనా తప్పు మాట్లాడానా అని అంటుంది. తప్పు కాదు, మనం ఏ సహాయం చేయకపోయినా రాహుల్ ఇంటికి వచ్చినందుకు సంతోషపడాలి. ఇంకా రాహుల్ తప్పు చేశాడని కోర్టులో చెప్పలేదు కదా, మరెందుకు అలా వాదిస్తావు అని అంటారు. ఓ, రాహుల్ పైన మీకు చాలా నమ్మకం ఉంది, అందుకే తను తప్పు చేయలేదని మీరు గట్టిగా నమ్ముతున్నారు. పైగా తను తప్పు చేసినా చేయకపోయినా మీరు మాత్రం జైలుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. మరేంటో ఈ కుటుంబంపై అంత ప్రేమ మీకు. తప్పు చేయకపోయినా జైలుకు వెళ్ళే మిమ్మల్ని చూసి నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు అని అంటుంది కావ్య. కళావతి, ఈ ఇంటిని ముక్కలు చేయాలనుకుంటున్నావా? ఈ ఇంట్లో వాళ్ళందరూ బాధపడాలనుకుంటున్నావా? అటువైపు కళ్యాణ్ వెళ్ళిపోయాక పిన్ని బాబాయ్ బాధపడుతున్నారు, ఇటువైపు తాతయ్య నాయనమ్మ బాధపడుతున్నారు. అమ్మ ఆరోగ్యం ఎలా ఉందో నీకు తెలుసు. ఇప్పుడు అత్త రాహుల్ కూడా బాధపడేలా చేయొద్దని చెప్తున్నాను. ఇంట్లో పరిస్థితులు ఒక్కొక్కసారి తప్పుగా ఉంటాయి, అవి మనం సరిదిద్దాలి. అంతేగాని అవి పెద్దవి చేసి ఇంట్లో ఒక్కొక్కరు బయటికి వెళ్ళేలా సిచ్యుయేషన్ తేవద్దు అని అంటున్నాను అని అంటారు రాజ్.
రాజ్, ఈ ఇంట్లో అందరూ కలిసికట్టుగా సంతోషంగా ఉండాలని కోరుకోవడంలో తప్పులేదు. కానీ ప్రతిసారి ఈ ఇంట్లో గొడవలు సృష్టించి ఇప్పుడు కంపెనీ దాకా పాకి వెళ్ళింది అంటే ఇంకా వాళ్ళని సమర్థించడం భావ్యం కాదు. కావ్య ఎప్పుడూ తప్పు చేయదు, తప్పుగా ప్రవర్తించదు. తప్పు చేసిన వారిని బయట పెట్టకుండా తను అస్సలు వదలదు. తను నువ్వు తప్పు అంటే నీదే తప్పని మేమందరం అనుకోవాల్సి వస్తుంది అని అంటారు ఇందిరాదేవి. నానమ్మ, తాతయ్య, ఒక్కోసారి న్యాయంగా వెళ్ళినా అందరూ తమనే తప్పుగా చూస్తారు. కానీ మనం వాళ్ళకి పరిస్థితిని తెలిసేలా చెయ్యాలి నానమ్మ, అంతేగాని డైరెక్ట్గా శిక్షలు వేసి అందరినీ బాధ పెట్టకూడదు కదా అని అంటారు రాజ్. మీకు అలా అర్థమైందన్నమాట. వాళ్ళు ఇప్పటికీ మారుతారని మీరు అనుకుంటున్నారు. సరే, ఇకపై వాళ్ళ విషయంలో నేను ఎటువంటి తల దూర్చను. కానీ కంపెనీ కిందికి పడిపోకుండా మీరు ఆపగలరా? మీరు మళ్ళీ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా వెళ్ళలేరా అని అంటుంది కావ్య. కళావతి అని చెప్పి అంటారు. హా, ఇప్పుడు అర్థమైంది. అమ్మా నాన్న, ధాన్యలక్ష్మి చిన్నదినా పెద్దదినా తన భర్త ఎండీగా ఉండాలని ఈ కావ్య అన్ని కుట్రలు చేసి నా కొడుకుని జైలు జీవితం అనుభవించేటట్టు చేస్తుంది. ఏదైనా గ్రేట్ కావ్య, నువ్వు చాలా గ్రేట్ అని అంటుంది రుద్రాణి. చూడు కళావతి, నువ్వు కోరుకున్నట్టు నేను ఆఫీస్కి వెళ్తాను అనుకుంటున్నావా? తాతయ్య ఏం చెప్తే అదే వింటాను, తాతయ్యకి నచ్చినట్టే నేను ఉంటాను అనగానే రాజ్, తాతయ్య ఇప్పుడు నిన్ను ఎండీగా వెళ్ళమంటారు. మరి నా కొడుకు బయట అలా పేదరికంలో మగ్గిపోయినా పర్వాలేదు, ఇంట్లో వాళ్ళు మాత్రం హోదా కోసం పోట్లాడుకుంటున్నారు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక ఇందిరాదేవి సీతారామయ్య గారు ధాన్యలక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. ఇక రుద్రాణి అంటుంది, నాన్న నా కొడుకు తప్పు చేయలేదు, రాహుల్ రేపటి నుండి మళ్ళీ ఆఫీస్కి వెళ్తారు, ఇలాంటివన్నీ జరగకుండా నేను చూసుకుంటాను అని చెప్పి అంటుంది రుద్రాణి. ఇక కావ్య అక్కడి నుండి రాజు వైపు రుద్రాణి వైపు చూస్తూ పైకి వెళ్ళబోతూ ఉండగా ఆగమ్మ కావ్య అని అంటారు సీతారామయ్య గారు. తాతగారు అనగానే, అమ్మ కావ్య, ఈ ఇంటి పరిస్థితిని అలాగే కంపెనీ పరిస్థితిని నువ్వు ఆలోచించేలా ఎవ్వరం ఆలోచించలేదు. రాజ్ కళ్యాణ్ వచ్చేదాకా ఇంట్లోనే ఉండాలని నిర్ణయం తీసుకున్నాను. అలాగే రుద్రాణి కొడుకు రాహుల్ని ఎండీగా చేస్తే మన కంపెనీ స్థిరంగా ఉంటుందని ఆలోచించాను. కానీ ఇప్పుడున్న పరిస్థితిని బట్టి రాహుల్ ఎప్పటికీ మారడని అర్థమైంది. అలాంటి రాహుల్ని ఇంకా నేను ఎండీగా కొనసాగిస్తే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ పెట్టినవాడిగా నేను అస్సలు పనికిరాను. అందుకే రేపటి నుండి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా నువ్వు వెళ్ళబోతున్నావు, ఈ తాతగారు ఆజ్ఞ అని అంటారు. ఒక్కసారిగా రుద్రాణి రాహుల్ కుప్పకూలిపోతారు. అపర్ణాదేవి సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇక ధాన్యలక్ష్మి అంటుంది, కావ్య ఆఫీస్కి వెళ్ళడం నాకు ఇష్టమే. ఎందుకంటే కంపెనీ పరువు పోయి కంపెనీ కిందికి దిగజారిపోతే మనందరం రోడ్డు మీదకి వస్తాము. ఇక రాహుల్పై ఎప్పుడూ నాకు నమ్మకం లేదు. కావ్య వెళ్ళని, కానీ కావ్య మాత్రం నా కొడుకుని బయట ఉంచి తను మాత్రం తన భర్తని ఆఫీస్కి వెళ్ళాలని అనుకుంది. తన భర్త కూడా ఇంట్లోనే ఉంటే తనకి తెలుస్తుంది అని అంటుంది ధాన్యలక్ష్మి. సరే ధాన్యలక్ష్మి, నా కోడలు వెళ్ళడానికి నువ్వు అనుమతిచ్చావు, అక్కడి దాకా సంతోషమే. కావ్య, తాతగారు మాట ఇచ్చారు అంటే ఖచ్చితంగా అది జరిగి తీరాల్సిందే. నువ్వు ఇంట్లో సమస్యల గురించి అలాగే రాజ్ ఏదో అనుకుంటాడని వద్దని అంటే మాత్రం ఈ అత్తగా నిన్ను క్షమించదు. రేపటి నుండి నువ్వు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీవి. రాజ్ ఆ కంపెనీని పైకి తీసుకువచ్చారు. అంతకంటే పైకి నువ్వు తీసుకువస్తావని ఈ అత్తగారిగా నేను నమ్ముతున్నాను. నా నమ్మకాన్ని నువ్వు వమ్ము చెయ్యొద్దు అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ అది కాదు అనగానే, ఒరే రాజ్, ఇంకొకసారి నాకేదైనా సర్ది చెప్పాలి అని చూసావు అస్సలు బాగోదు. వెళ్ళమ్మా, రేపటి నుండి ఖచ్చితంగా కంపెనీ బాధ్యతల్ని నువ్వు స్వీకరిస్తున్నావు అని అంటారు. అత్తయ్య, నేను కంపెనీ బాధ్యతల్ని స్వీకరించాలని ఎప్పుడూ అనుకోవటం లేదు. కానీ ఈ ఇంటి పునాదుల్నే పెకలించాలనుకున్న వారిని బయట పెట్టాలి అనుకున్నాను అంతే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఇది ఇలా ఉండగా అప్పు కూరగాయలు కని బయటికి వస్తుంది. ఏందో పొద్దున్న ఉప్మా బాగోలేదు, ఇప్పుడేమో ఆ కవి బిజీగా ఉన్నాడు, తనకిష్టమైన కూర ఏదైనా వండాలి అని చెప్పి ఇక స్వప్నకి ఫోన్ చేస్తుంది అప్పు. ఏ నువ్వేంటే ఇప్పుడు ఫోన్ చేశావు, దేనికోసం అని అంటుంది స్వప్న. అక్క, అక్కడ కవి ఇష్టంగా తినేది ఏదైనా ఉందా అని అంటుంది. ఆ ఉందే, ఆకుకూర పప్పు అంటే కళ్యాణ్కి చాలా ఇష్టం, దాంతో ఆలుగడ్డ వేపుడంటే పంచప్రాణం అనగానే సరే అక్క ఈరోజు అదే చేస్తాను అని అంటుంది. ఏమే, నీ దగ్గర డబ్బు లేకపోయినా మీ ఇద్దరూ ఒకరి ఇష్టాలు ఒకరు తెలుసుకొని సంతోషంగా ఉన్నారు. ఈ ఇంట్లో లేకపోవడమే కరెక్ట్. అప్పు చక్కగా వండి కళ్యాణ్కి పెట్టు అని అంటుంది. సరే అక్క అని చెప్పి ఫోన్ కట్ చేసి రైతు మార్కెట్కి వచ్చి ఇక కూరగాయలన్నీ తీసుకుని వస్తూ ఉంటుంది అప్పు. ఇక తను మొయ్యలేకపోతూ ఉంటుంది కూరగాయల్ని. ఇప్పుడు నేను ఆటో ఎక్కాను అంటే ఒక 100 రూపాయలు ఇవ్వాలి, ఎలాగా ఒకలాగా నడిచి వెళ్ళాలి అని చెప్పి నడుచుకుంటూ వస్తూ ఉండగానే కరెక్ట్గా కళ్యాణ్ ఆటో వేసుకుని ఆటో కావాలా అని అడుగుతారు. ఒక్కసారిగా పక్కకి తిరుగుతుంది అప్పు. ఇక కళ్యాణ్ని చూసి షాక్ అయిపోయి కూరగాయల సంచిని కింద పడేస్తుంది. ఇక కళ్యాణ్ అప్పుని చూస్తారు. ఇక అప్పు చూసేసరికి అప్పు అని అంటారు. ఇక అప్పు చాలా బాధపడుతూ అక్కడి నుండి పరుగు పరుగున ఇంటికి వెళ్ళిపోతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.